హనుమకొండ జిల్లా ప్రభుత్వ ప్రసూతి హాస్పిటల్లో గందరగోళం. తనకు కొడుకు పుడితే చనిపోయిన ఆడ శిశువును ఇచ్చారని ఆరోపణ. తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యుల ఆందోళన. పెళ్లి అయిన 7 ఏళ్ల తర్వాత కాన్పు అయ్యింది అని, ప్రభుత్వ హాస్పిటల్కు వస్తే ఇలా మోసం చేశారని ఆరోపణ. కుటుంబ సభ్యులకు ముందుగానే సమాచారం ఇచ్చామని, బాధితులకు అనుమానం ఉంటే DNA టెస్టుకైనా సిద్ధమని సూపరింటెండెంట్ విజయలక్ష్మి.
పిలిచి లోపల పిలిచి మీ భార్యకు హార్ట్ బీట్, మమ్మల్ని పిలిచిళ్ళు, నన్ను మా అత్తమ్మని వాళ్ళని పిలిచిర్రు. పిలిచి ఇట్లా హార్ట్ బీట్ లేదు అని అంటే, అట్లా ఎట్లుంటుంది మేడం, ఇప్పటిదాకా నా భార్య మంచిగానే ఉన్నది, తిరుగుతాను బావా తిరుగుతాను బావా అని చెప్పి నాతో మాట్లాడి, నీకు ఇంత ఇంత షార్ట్ టైంలో అట్లెట్లయితే మేడం అని మేము ఆడికి డౌట్ఫుల్గానే ఉన్నాం. డౌట్ఫుల్ ఉన్న తర్వాత కొంచెంసేపు మాట్లాడి సార్, లేదు ఇట్లా అవుతుంది మనం ఊహించుతామా అది అని చెప్పి అని అన్నారు. అప్పటికి మీ మీద డౌటే ఉన్నది మేడం, మేము గరీబ్ వాళ్ళం, నాకు 7 సంవత్సరాలకు నాకు భార్యకి ఇట్లా అయింది, జర దండం పెడతాం మమ్మల్ని పుట్టగొట్టకని నేను డాక్టర్లు రిక్వెస్ట్ చేసిన. చేసిన తర్వాత సరే అని చెప్పి హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ దగ్గర తీసుకుపోయారు. హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ దగ్గర తీసుకుపోయిన తర్వాత నా భార్య 15 నిమిషాలు లోపలికి పోయింది. 10 నిమిషాలలోనే ఒక బాబు, ఫ్రెష్ బాబు, అప్పుడే పుట్టిండు నా కొడుకు, నాకే పుట్టిండు.
నా కొడుకు పుట్టినని తీసుకొచ్చిండు.
ఒక సెక్యూరిటీ అయినా, ఇక్కడ సెక్యూరిటీ అయినానే కొడుకు పుట్టిండు మంచిగానే ఉన్నాడని ఒక సెక్యూరిటీ ఆయన వచ్చిండు.
వచ్చి ఎత్తుకొని వచ్చిండు.
ఇంతలోనే ఒక పెట్టెలో ఒక చచ్చిపోయిన బేబీని తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి ఇగో సాంబరాజు నీ బేబీ అని ఇచ్చిర్రు. నాకు పుట్టిన నా బిడ్డకు రక్తం ఉన్నది సార్. నాకు చూపించిన బిడ్డకు, నాకు హ్యాండ్ ఓవర్ చేసిన బిడ్డకు మొత్తం ఎండిపోయినది. 3 రోజుల కింద చచ్చిపోయిన బేబీ లెక్కనే ఉన్నది మొత్తం.
10 నిమిషాలలోనే వచ్చిండు కదా.
నాకు పుట్టిన బిడ్డకైతే రక్తం ఉన్నది సార్. వీళ్ళు నా బేబీని మార్చింది సార్. నాకు 7 సంవత్సరాలకు నా భార్యకు ప్రెగ్నెంట్ అయింది సార్.
బేబీని చూపియలేదు సార్, కనీసానికి మమ్మల్ని పిలవాలి కదా సార్, అక్కడికి లోపలికి పిలిచి చేతికి అప్ప చెప్పాలి కదా సార్.
ఇప్పుడు ఒక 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 ప్రెగ్నెంట్ నిలబడాలంటే 5-10 లక్షలు అయితేనే సార్. ఈ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి లక్షల లక్షలు జీతం ఇస్తారు సార్. ఇట్లా పిల్లలను మార్చుడు ఎంతవరకు కరెక్ట్ సార్? చెప్పండి సార్. జర దండం పెడతా, మీరే న్యాయం చేయాలి సార్, మీడియా వాళ్ళు. నాకు నీ పేరేం పేరు?
తెల్లందాకా 4 సార్లు తీసుకుపోయినా మంచిగున్నది అన్నారు బేబీ.
నా పేరు కల్కోల సాంబరాజు సార్, మాది మల్కాపూర్.
తెల్లందాకా 10 నిమిషాలకు ముందు ఆపరేషన్ పోయే 10 నిమిషాలకు ముందే చెప్పిన బేబీ బాగలేదు, అంతసేపు మంచిగా మా తమ్ముడు సార్, మా
ప్రిపేర్ చేసుకుంటున్నాము. అప్పుడు చేసుకొని మళ్ళీ మేము ఆపరేషన్ తీసుకుపోయే మధ్యలో కూడా మానిటర్ చేస్తాము. ఆపరేషన్కి తీసుకుపోయే ముందు చూసుకునేసరికి ఫీటల్ హార్ట్ లేదు. అప్పుడు వాళ్ళని పిలిచి ఎక్స్ప్లెయిన్ కూడా చేసినాం మేము. ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా జరిగింది, కొన్నింటికి we can't explain for the sudden deaths. అప్పటి వరకు బాగున్న బేబీ సడన్గా పోయింది అంటే ఆల్ ఆఫ్ సడన్ అంటే ఆమెకు వేరే ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు కాబట్టి ఈ రీజన్ వల్ల ఇలా అయింది అనేది మేము చెప్పలేము. కొన్ని all of sudden unexplained IUDs అవుతాయి. సో అలా అయింది. దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే మేము పేషెంట్ని ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేసుకున్నాము. చేసుకొని బేబీని హ్యాండ్ ఓవర్ చేసాము.
లేదు, మాకు కొడుకు పుట్టిందని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాని గురించి మీరేమంటారు?
దానికి అవకాశమే ఉండదండి, మార్చడానికి అవకాశమే ఉండదు. ఎవరి బేబీని వాళ్ళకే ఇస్తాం.
బేబీ చనిపోయిందని ముందే చెప్పారు కదా మేడం.
ముందు కూడా చెప్పినాం కదా.
మేమే ముందు వెళ్ళి వాళ్ళకి బేబీ చనిపోయిందని చెప్పినాకే సెక్షన్ చేసాం.
మరి సెక్యూరిటీ అతను వచ్చి కొడుకు పుట్టిన చూపించాలన్నారు కదా మేడం.
ఆల్రెడీ సెక్యూరిటీ అతను కూడా మీకు కొడుకే పుట్టి.
క్వశ్చనే లేదండి.
సెక్యూరిటీ వాళ్ళకి లోపలికి సంబంధమే ఉండదండి.
ఎవరేమో మాకు సంబంధమే లేదు, మేము పోనీ.
సెక్యూరిటీ వాళ్ళు లోపలికి రానే రారు అసలు. వాళ్ళు అలా ఆరోపిస్తున్నారు కాబట్టి ఫర్దర్ ఏముంటుంది అంటే మేము సొల్యూషన్ అదొకటి ఉంటుంది. అంటే వాళ్ళ బేబీనా వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా, అలా అంటే వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం మేము DNA test చేయించుకుంటాం.